అందరికీ నమస్తే అండి. దేవాలయాలకు వెళ్ళినప్పుడు తీర్థాన్ని మూడుసార్లు తీసుకుంటారు. ఎందుకో తెలుసా? మనం ఆలయానికి స్వామి దర్శనానికై వెళ్ళినప్పుడు పురోహితులు అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షయకరం, శ్రీ పరమేశ్వర పాదోదకం పావనం శుభం అనే మంత్రాన్ని చదువుతూ తీర్థాన్ని ఇస్తుంటారు. రాకూడని కాలంలో మృత్యువుతో సమానమైన బాధ రాకుండా ఉండేందుకై, సమస్త వ్యాధుల నివారణకు, సమస్త పాపాల నుండి బయటపడడానికి పరమేశ్వరుని పాదోదకాన్ని స్వీకరిస్తున్నానని అర్థం. స్వామికి పంచామృతాలతో స్నానాన్ని చేయించగా వచ్చిన తీర్థం కాబట్టి ఓ విధమైన ఔషధ శక్తిని పొందిన దీనిని నీరు అని పిలవకుండా తీర్థం అని అన్నారు. ఈ తీర్థంలో పవిత్ర మంత్రశక్తి ఉంటుంది. అది మనకు శుభం కలిగిస్తుంది. పురాణాల ప్రకారం తీర్థం అంటే తరింపచేసేది అని అర్థం. దీన్ని మూడుసార్లు తీసుకుంటే భోజనం చేసినంత శక్తి వస్తుందని అంటారు. మొదటిసారి తీర్థం తీసుకుంటే శారీరక మానసిక శుద్ధి జరుగుతుంది. రెండోసారి తీసుకుంటే న్యాయ ధర్మ ప్రవర్తనలు చక్కదిద్దుకుంటాయి. ఇక మూడోసారి తీర్థం తీసుకునేటప్పుడు పరమేశ్వరుడు పరమపదం అనుకుని తీసుకోవాలి. తీర్థం సేవించడం ద్వారా కనిపించే కనిపించని రోగాలు కూడా త్వరలో నయమవుతాయని పురాణాలు చెబుతున్నాయి. Thank you for watching.